హాయ్, నమస్తే, అస్సలం అయికం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను గోకరకాయ ఎగ్స్ కర్రీ చేయబోతున్నాను. స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మొత్తం చాలా బాగుంటుంది ఈ కర్రీ, సూపర్గా ఉంటుంది. గోకరకాయ మీ సైడ్ ఏమంటారో, చాలామంది తెలంగాణలో అయితే గోకరకాయ అంటారు, ఆంధ్రాలో అయితే గోరు చిక్కుడుకాయ అంటారు కదా దీన్ని. అయితే చాలా బాగుంటుంది, మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. గోకరకాయ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను అండి. తీసుకుని సైడ్లోకి చిక్కు ఉంటుంది కదా, అది తీసేసి ఇట్లా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండి. కొంచెం ఆయిల్ పోసేసి ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై చేయాలి, కొంచెం ఫ్రై చేయాలి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. మేము చాలా తక్కువనే తింటాం కారం, అందుకే కొంచెం వేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక ఇరవై మిరపకాయలు వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు, ఏం కాదు. అయితే నేనైతే పన్నెండు ఒక పదమూడు పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి అయితే కొంచెం మధ్యలో కట్ చేసి నూనెలో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి ఈ ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేయాలి. ఫస్ట్ ఉల్లిగడ్డ కొంచెం మగ్గాలి. నూనె కాగుతుంది కదా, నూనె కాగినాక ఈ ఉల్లిగడ్డ వేసేసి ఉల్లిగడ్డ కొంచెం మగ్గాలి. కొంచెం కలర్ చేంజ్ కావాలి కదా, కలర్ చేంజ్ అయినాక చూడండి ఆ మిరపకాయలు తీసినాం కదా, పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు వేసి ఇవి దంచాలి. రోట్లో దంచి వేస్తున్నా, చాలా టేస్ట్ ఉంటుంది చిక్కుడుకాయ. చూడండి గో ఇట్లా అయినాక ఇప్పుడైతే గోకరకాయ అయితే వేసేస్తున్నా. ఇందులో ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక ఈ గోకరకాయ వేసేస్తున్నా. గోకరకాయ వేసేసి ఇప్పుడైతే ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగనే కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఎందుకంటే ఆ పచ్చి వాసన, పసరు వాసన లెక్క ఉంటుంది కదా, అదంతా పోతుంది. అట్లా ఫ్రై చేసినాక ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తున్నా, హాఫ్ స్పూన్ అంతా పసుపు ఒక వేసి కొంచెం మంచిగా కలపాలి. కలిపేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, కొంచెం ఒక రెండు నిమిషాలు పసుపు వేసినాక ఉడకనిచ్చి ఇప్పుడు ఈ రోట్లో దంచుకున్న పేస్ట్ మిరపకాయలు అది ఇందులో వేసేయాలి. అల్లం వెల్లుల్లి ఉంది కదా, ఆ మిరపకాయలలో ఇంకా సపరేట్ వేయవలసిన అవసరం లేదు. చూడండి గోకరకాయ అయితే సగం అయితే ఉడికిపోయింది.
ఇవి వేసేసి ఈ పచ్చిమిరపకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి మొత్తం వేసేసి మంచిగా కలపాలి. ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అండి, చాలామంది ఈ గోకరకాయ ఉడకబెట్టి వండుతారు. ఉడకబెట్టి వండటం వల్ల అంత టేస్ట్ రాదు. ఇట్లా వండండి, చాలా టేస్ట్ వస్తుంది. అసలు ఉడకబెట్టి వండితే దాని టేస్టే పోతుంది. ఇట్లా నూనెలో ఫ్రై చేసి మగ్గితేనే గోకరకాయ రుచి ఉంటుంది. ఇదే రోట్లో ఒక హాఫ్ సగం గ్లాస్ వాటర్ వేసాను. సగం గ్లాస్ వాటర్ వేసేసి ఇట్లా కలిపేసి వేయాలి. ఆ రోట్లో వేసింది టేస్ట్ ఉంటుంది అన్నట్టు. రోటికి ఇట్లా పట్టి ఉంటుంది కదా, అందులో వాటర్ వేసి వేస్తే టేస్ట్ ఉంటుంది. ఇంకా మంచిగా ఉడకనివ్వాలి. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసేసి మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్ అయితే ఉడికినాయి. ఉడికినాక ఇప్పుడైతే గోకరకాయ అయితే ఉడికిపోయినట్టు మనకైతే చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఉడికిపోయినాక ఈ కోడిగుడ్లు ఉన్నాయి కదా, కోడిగుడ్లు అయితే ఒక ఐదు వేస్తున్నా నేను. ఒక్కొక్కటి పలగొట్టి వేస్తాను, ఎందుకంటే ఒక్కొక్కసారి డైరెక్ట్గా కర్రీలో వేస్తే ఏమైందంటే ఒక్కొక్కసారి కోడిగుడ్డు పాడైపోవచ్చు అట్లా. కాబట్టి నేను ఒక ఒక చిన్న గిన్నెలో వేసి వేస్తాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేస్తున్నాను. కోడిగుడ్లు వేసినాక ధనియాల పౌడర్ వేసి మూత పెట్టేసి ఇంకా ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడికి సరిపోతుంది. ఈ ఆయిల్ అండి మా ఆయన హైదరాబాద్ నుంచి తెచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళట ఈ ప్రోడక్ట్ పెట్టారట హైదరాబాద్లో. పల్లి నూనె బాగుంది, ఆయనకు నచ్చి తీసుకొని వచ్చారు. స్మెల్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు అదే నూనె వేసాను నేను, ఆయిల్ చాలా బాగుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఇట్లా కొంచెం ఉడికినట్టు అనిపిస్తే దీన్ని ఇట్లా తిప్పి వేయాలి. కోడిగుడ్లను తిప్పి వేసేసి మొత్తం ఇట్లా కలిపేయాలి. మొత్తం గోకరకాయ ఈ కోడిగుడ్లు మంచిగా కలిపేసి చూడండి తొందర తొందరగా ఉడికిపోతుంది. కోడిగుడ్డు వేసినాక తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఇట్లా మంచిగా కలపాలి. మంచిగా ఇట్లా కలుపుతుంటే ఆ నీసు వాసన అనేది పోతుంది. మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా కలిపేసి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, సూపర్గా ఉంటుంది అసలు. చిక్కుడుకాయ అయినా గోకరకాయ అయినా చాలా బాగుంటుంది కర్రీ. తీగజాతి కూరగాయలు చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసిన, అన్నంలో కలిపి చూపిస్తున్నా. సూపర్ కర్రీ, సూపర్గా ఉంటుంది. కోడిగుడ్లు గోకరకాయ కాంబినేషన్ బాగుంటుంది, చాలా బాగుంటుంది కర్రీ.
సూపర్ అసలు. నేనైతే కలిపి తిని చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కలుపుకొని తింటే ఉంటుంది అదుర్స్. ఆహా సూపర్, చాలా టేస్ట్ ఉందండి, నిజంగా చాలా టేస్ట్ ఉంది అసలు, చాలా బాగుంది. ఈ రోటీలో కూడా ఇంకా బాగుంటుంది, పుల్కాలోకి అయితే సూపర్ ఉంటుంది, జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఈ కోడిగుడ్డు తింటుంటే ఎంత కమ్మగా ఉందంటే చాలా టేస్ట్ ఉంది, అదిరిపోయింది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.